గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు న్యూస్ పేపర్ పేపర్ విశ్లేషణ వెలుగు చూద్దాం మిల్లుల్లో వడ్లు మాయం సర్కార్ మిల్లింగ్ ఇచ్చిన ధాన్యాన్ని బయట కమ్ముతున్న మిల్లర్లు గడువు పెంచుతూ పోతున్న సీఎంఆర్ డెలివరీ చేయకపోవడానికి కారణం ఇదే కొత్త ప్రభుత్వం ఆదేశాలతో కదిలిన సివిల్ సప్లై రెవెన్యూ ఆఫీసర్లు రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీల్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి ఆర్ఆర్ యాక్ట్ కింద నిందితులపై కేసులు అరెస్టులు నిర్మల్ జిల్లాలో రైస్ మిల్లు తనిఖీ చేస్తున్న అధికారులు ప్రభుత్వం మిల్లర్లకు ఇచ్చిన ధాన్యాన్ని రైస్గా మార్చుకొని వాళ్ళు బ్లాక్లో అమ్ముకొని మళ్ళీ ప్రభుత్వానికి సీఎంఆర్ డెలివరీ చేయకపోవడంపై రాష్ట్ర ప్రభుత్వం కొరడా జల్పిస్తున్నది ఇద్దరు అమ్మాయిలపై కత్తితో దాడి చేసి బాలుడు ఆత్మహత్య హైదరాబాద్లోని అంబర్పేటలో ఘటన ప్రేమ పేరుతో బాలికను వేధించిన బాలుడు బర్త్డే కటింగ్కు రావాలని సతాయింపు నిరాకరించడంతో బాలిక ఆమె సోదరిపై దాడి భయంతో పారిపోయి రైలు కింద పడిన సుసైడ్ యువత వ్యసనాలకు బానిసై ఈ విధంగా ప్రాణాలు బాల్యంలో నాకు ఇలాంటి ఇల్లు ఉంటే బాగుండు పిఎంఏవై ఇండ్లు ప్రారంభిస్తూ ప్రధాని మోదీ భావోద్వేగం సోలాపూర్లో తొంభై వేల పిఎంఏవై ఇండ్లు పంపిణీ రెండు వేల పద్నాలుగులో తానిచ్చిన హామీని నెరవేర్చానని వెల్లడి ప్రధానమంత్రి ఇండ్లు పంపిణీ చేస్తూ బాల్యంలో మాకు ఇలాంటి ఇండ్లు లేవు ఇప్పుడు మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి ఇలాంటి ఇండ్లు కట్టిస్తున్నాం మాకు ఇలాంటి ఇండ్లు ఉంటే బాగుండదని తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నాం వార్త రాష్ట్రానికి దావోస్ పెట్టుబడులు కోట్లు వివిధ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్న సర్కార్ నాలుగేళ్లు హైయెస్ట్ పోలిస్తే రెట్టింపు రాష్ట్ర యువతకు ముప్పై ఐదు వేల ఉద్యోగ అవకాశాలు రెండు వందల సంస్థలతో ప్రభుత్వం సంప్రదిపులు ఇన్వెస్ట్మెంట్లకు ఆసక్తి చూపిన దిగ్గజ కంపెనీలు దావోస్ పెట్టుబడులు నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నట్లు ముప్పై ఐదు వేల ఉద్యోగ అవకాశాలు యువతకు రానున్నట్లు ఒక విధంగా చూస్తే రేవంత్ రెడ్డి విజయవంతం సాధించినట్టే అనుకోవచ్చు టిఎస్పీఎస్సి పోస్టులకు ఆరు వందల అప్లికేషన్లు ఇద్దరు ఐఏఎస్లు ముగ్గురు ఐపీఎస్ల దరఖాస్తులు ఇలా సర్కారు లిస్టు అందజేయ జిఏడి అప్లికేషన్లకు ఆరు అంటూ వార్త టిఎస్పీఎస్సి పోటీ తీవ్రంగా ఉంది నిజాయితీ పొరలైన ఆఫీసర్లను ఎన్నుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఇది విద్యార్థుల జీవితాలపై ఉన్నది కాబట్టి పేపర్ లీకేజీ గతంలో జరిగినాయి కాబట్టి అలాంటి మచ్చ ఉన్న ఆఫీసర్లను కాకుండా నిజాయితీగా ఆఫీసర్ ఎంపిక చేసిన విద్యార్థుల భవిష్యత్తు బాగుపడే అవకాశం ఉంటుంది కూల్చడం ఓ సవాల్ మేడుగడ్డలో కుంగిన పిల్లర్లను తొలగించేందుకు మూడు నెలలు పట్టే ఛాన్స్ బ్లాస్టింగ్ చేస్తే బ్యారేజ్ కే ముప్పు డైమండ్ కటింగ్ చేయాలని ఇంజనీర్ల నిర్ణయం ముంబై నుంచి మిషన్లు తెప్పించేందుకు ఏర్పాట్లు పునాదిపై ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఇవ్వాలన్న ఎన్డీఎస్ఏ ప్రాణా సర్వే చేపట్టిన ప్రైవేట్ ఏజెన్సీ కుంగిన మేడిగడ్డ బ్యారేజ్ని రిపోర్ట్ చేయడం ఒక సవాలుగా మారిందంటూ ప్రధాన వార్త సీతారామ ప్రాజెక్టులను భారీ కుంభకోణం గత బీఆర్ఎస్ సర్కార్ డిప్యూటీ సీఎం బట్టి మంత్రి ఉత్తమ్ ఫైర్ ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు కోట్ల అంచనాలను రూపాయలు ఇరవై మూడు వేల కోట్లకు పెంచారని కామెంట్ వాళ్ళు కుంభకోణాలు చేయండి ఎక్కడ వీళ్ళు ప్రాజెక్టులు నిర్మించుకుందే వాళ్ళు కుంభకోణాలు చేయడానికి అడుగు అడుగున అవినీతి తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు ఇలా వాళ్ళు చేసి నాణ్యత లేకుండా పనులు చేసి ప్రాజెక్టుల అంచనాలు పెంచుకొని వాళ్ళ జేబులు వాళ్ళ ఖజానా నింపుకొని రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసింది జమిలీ ఎన్నికల కమిటీ రద్దు చేయాలి ఖర్గే జమిలీ ఎన్నికలు రాజ్యాంగానికి సమాఖ్య విధానానికి విరుద్ధమని ఏఐసిసి చీఫ్ ఖర్గే అన్నారు జమిలీ ఎన్నికలపై అధ్యయనం కోసం ఏర్పాటు చేసిన కమిటీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు జమిలీ ఎన్నికల విధానాన్ని రద్దు చేయాలని ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే డిమాండ్ చంద్రుడిపై లొకేషన్ మార్కర్గా విక్రమ్ చంద్రయాన్ త్రీ మిషన్లో భాగంగా పంపిన విక్రమ్ ల్యాండర్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై లొకేషన్ మార్కర్గా పనిచేయడం మొదలుపెట్టిందని ఇస్రో వెల్లడించింది ఎస్సీ వర్గీకరణపై కమిటీ ఆరుగురితో ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం కేబినెట్ సెక్రటరీ రాజీవ్ గౌబా నేతృత్వంలో నియామకం ఈ నెల ఇరవై మూడున కమిటీ తొలి భేటీ ఎస్సీ వర్గీకరణపై సుదీర్ఘ పోరాటానికి ఒక రూపం వచ్చిన అవకాశం ఉంది ఆరుగురితో కేంద్రం ఒక కమిటీ ఏర్పాటు చేసిందనే ప్రధాన వార్త కృష్ణాలో తెలంగాణ హక్కులను రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలి ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తే రాష్ట్రానికి నష్టం హరీష్ రావు కరెంట్ ఉత్పత్తి సాగు తాగునీటి కోసపడతాం జాతీయ హోదా తెస్తామని చెప్పి ప్రాజెక్టులను కేంద్రానికి ఎలా ఇస్తారన్న ప్రశ్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తే రాష్ట్రం నష్టపోతుందని హరీష్ రావు గారు మాట్లాడుతున్న వార్త ప్రజావానికి ముప్పై వేల దరఖాస్తులు ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారంలో నిర్వహించిన ప్రజావానికి ఇప్పటి వరకు ముప్పై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయి అందులో ఇండ్ల కోసం పద్నాలుగు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు ప్రజావానికి వచ్చిన దరఖాస్తులలో సగానికి పైగా ఇండ్లకు ఉన్నాయి ఈ మధ్యలో ప్రజాపాలనలో కూడా ఇండ్లకు దరఖాస్తు పెట్టుకున్నారు కాబట్టి పద్నాలుగు వేల దరఖాస్తులు పరిష్కారం అయినట్టే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్